హాయ్ అండి. అమ్మని చూడడానికి ఆవకాయ అన్నం తినడానికి ఊరు ఎలాగా వెళ్తాం కానీ ఆవకాయ అన్నంతో పాటు అమ్మతో కబుర్లు చెప్పడంతో పాటుగా ఓ 4 బజ్జీలు, ఓ 2 చాట్లు, ఓ 3 సమోసాలు, ఇంకా అలా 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 రోజ్ మిల్క్, బటర్ మిల్క్ ఇవన్నీ కూడా తాగకుండా ఉంటే ఎలా బాగుంటుంది చెప్పండి. ఇంక అందుకని మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుడ్ బయట తెచ్చుకోవడానికే చూస్తాము. మా అమ్మకి వంట చేసే పని తప్పుతుంది. అఫ్కోర్స్ ఒకటి రెండు రోజులు వండించుకుంటాంలేండి, కానీ ఆ రోజుని మాత్రం అలా వదులుకుంటాము. ఇంకా బయట తినడానికి ఇంటి చుట్టుపక్కల అన్ని బజ్జీల బళ్ళే, 4 సందుల్లోనూ 4 బజ్జీల బళ్ళు, అదే కాకుండా వీధికి 2 హోటళ్ళు. ఇంక ఇన్ని ఉండగా ఎలా వదిలేస్తాను చెప్పండి. నేనైతే మొన్న ఇంటికి వెళ్ళానా, ఇంటికి వెళ్ళినప్పుడు మా వారేమో ఊరు వెళ్ళారు. ఊరు వెళ్ళినప్పుడు నేను మా పాప వెళ్ళి సరే స్నాక్స్ ఎవరికి కావాల్సిన వాళ్ళు తెచ్చేసుకుందాం అని చక్కగా అన్ని రకాలు పార్సిల్ చేయించేసుకున్నాం. మా చెల్లి వాళ్ళు కూడా ఉంటే ఇంకో 4 పార్సిల్ ఎక్కువ అయ్యేవి. వాళ్ళు వచ్చే వరకు ఆగలేక ఇంకా మేమైతే ముందే తెచ్చేసుకున్నామండి. నిజంగా ఈ బజ్జీల బండి చూస్తుంటే నాకు ఇప్పుడు మళ్ళీ నోరు ఊరిపోతుంది. ఇన్ని రోజుల తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వడం కాదు కానీ మన ఇంట్లో ఎన్ని రకాలుగా చేసుకున్నా కానీ వాళ్ళు చేసినప్పుడు ఆ బండి మీద వచ్చే టేస్ట్, స్మెల్ అన్నీ వేరుగా ఉంటాయి కదా. బండి పక్క నుంచి వెళ్తుంటేనే గుమగుమలాడిపోతుంది అసలు. ఇంకా అలాంటిది ఇంకా మనం అక్కడికే వెళ్ళినప్పుడు అక్కడ నుంచి పార్సిల్ కట్టించుకుంటుంటే భలే ఉంటుంది కదా. ఇంకా అందరికీ అన్ని రకాలు అయితే పార్సల్ చేయించేసుకున్నామండి. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు మా పాప ఒక 4 రకాలు అంటే ఫుడ్స్ తను ఎక్కువ ట్రై చేయదు, బట్ ఇప్పుడు కొంచెం ట్రై చేయడం కూడా స్టార్ట్ చేసింది. నాకైతే ఫుల్ హ్యాపీస్ అనమాట. ఇంక మేమైతే ఇది పార్సల్ తెప్పించుకోవడమే కాదు, ఇంకా బోల్డ్ రకాలు, ఇంకా బోల్డ్ బోల్డ్ వీడియోస్ కూడా పెట్టేస్తాను. మీరు ఇప్పుడే ఒక లైక్ ఇచ్చేసేయండి. బజ్జీలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. మరి అంత ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వకపోతే ఎలా చెప్పండి. అందుకని ఒక లైక్ ఇచ్చేసేయండి. మా అమ్మమ్మ గారి కోసం నేనైతే ప్లెయిన్ బజ్జీలు కూడా కటింగ్ చేశాను. మొత్తానికి అన్ని పార్సల్స్ చేయించేసి లాస్ట్లో ఒక చాట్ కూడా పార్సిల్ చేయించేసుకున్నాను. ఇంక ఎన్ని రకాలు పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయానా, వెళ్ళగానే పార్సిల్ ఇప్పేసి తినడం మొదలెట్టేసాం. నాకైతే టొమాటో బజ్జీ చాలా ఇష్టము. మీకు ఏ బజ్జీ ఎక్కువ ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? ఉడిపి అక్షయ దగ్గర.